నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
రైట్ స్వామి, వామాచారం అనే పద్ధతి ఒకటి ఉంది. ఖచ్చితంగా 5 రకాల మకారాలతో కూడా రకరకాల క్రతువులు చేస్తూ ఉంటారు. అది కోరికని సాధించుకోవటం కోసం, వాళ్ళు అనుకున్నటువంటి పని సత్వరమే అవ్వటం కోసం వామాచారాన్ని అనుసరిస్తూ ఉంటారు. ఎలా చూస్తారు ఆచారాన్ని?
వామాచారం అంటే ఏమీ లేదమ్మా. ఇప్పుడు శాస్త్రీయంగా ఇంట్లో ప్రవేశించాలంటే సింహద్వారం ద్వారా ప్రవేశించాలి. అక్కడ సింహం ఉంటుంది. దానికి సింహాలు ఉంటాయి, సింహద్వారం అన్నారు. ఆ సింహాలు ఉండే సింహద్వారం అంటే ఏంటంటే, అందరూ చూస్తున్నారు అనేటటువంటి ద్వారం ఏదైతే ఉందో అది వీధి ముఖంగా ఉంటుందో అది సింహద్వారం. అంటే సింహం అంటే ఏమీ లేదు, ఏ హింస జరగకుండా ఉండేటటువంటి ద్వారం. అంటే ఏ దొంగ అయినా ప్రవేశిస్తే ఊళ్ళో అందరికీ తెలుస్తుంది కాబట్టి అది సింహద్వారం. అదే వంటగదిలోంచి దొడ్డిదారిలోంచి వచ్చేస్తే నువ్వు గట్టిగా వెనకాలే ఉంటావు. ఈ గదులన్నీ దాటుకు రావక్కర్లేదు. ఇల్లాలు ఇంట్లో వెనకాల వంటగదిలో ఉంటుంది. కాబట్టి ఈజీగా ఇంట్లో ఉన్న ఇల్లాలను ఎత్తుకుపోవడం అన్న లాంటిది
వామాచారం.
వామాచారం అనేటటువంటిది. కాకపోతే అలా ఆ పని మంచిదేనా అంటే నీకు సత్వరమే ఫలం లభించవచ్చు, కానీ తద్వారా నీకు జరిగేటటువంటి నష్టం అపారంగా ఉంటుంది
ఉంటుంది
అని ఈ వామాచారం ద్వారా చేసేటటువంటి వారికి తాత్కాలికమైనటువంటి ఉపశమనం లభించవచ్చు, ఫలితం లభించవచ్చేమో కానీ శాశ్వతమైనటువంటి దుఃఖం సంప్రాప్తిస్తుంది.
అమ్మ బాబాయ్, అందుకే దాని జోలికి అనేది వెళ్ళకూడదు.
అందుకు వామాచారం అనేటటువంటిది ఇది కూడా వేదంలో అంటే మనకి తంత్రంలో ఉన్నటువంటి భాగమే. అంటే దీన్ని కూడా వేదమే అని చెప్పవచ్చు, కానీ దీని ఆమోదయోగ్యం కాదు.
ఆమోదయోగం కాదు,
మీరు ఎప్పుడైనా సరే ఎమర్జెన్సీలో ఏదైనా చిన్న పని కావాలంటే దొడ్లోంచి వెళ్ళిపోవచ్చు. కానీ అది ఒక ఏంటి పారంపరికగా రాకూడదు,
ఇంకా అదే పనిగా దాన్ని అనుసరిస్తూ ఉండకూడదు.
చేయకూడదు. ఎప్పుడు
ఇప్పుడు ఏదైనా ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నాడు, ఇప్పుడు చేతికి వచ్చినటువంటి కొడుకు ఆ పోయేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వామాచారం చేయొచ్చు.
అప్పుడు అప్పుడు అప్పటికప్పుడు టెక్నిక్గా ఉపయోగించుకోవచ్చు.
అంతేగాని డబ్బు రావడం కోసం, అధికారం రావడం కోసం
ఎప్పుడు స్వార్థంగా అది వామాచారమైన దక్షిణాచారమైనా, నువ్వు స్వార్థం కోసం చేసే ఆచారం ఏదైనా సరే అపచారమే.
ఆచారం, దక్షిణాచారమైన అపచారం, స్వార్థం కోసం
ఇప్పుడు ఇన్ని సంవత్సరాల్లో ఒక్క రూపాయి, ఇంతమంది నాయకులు, ఇంతమంది దేశ నాయకులు, ప్రపంచ నాయకులు, 32 దేశాల నాయకులు తెలుసు నాకు తెలుసు. ఒక్క రూపాయి కూడా ఇప్పుడు వాళ్ళ కోసం చేసినటువంటి ప్రతి పూజ, ప్రతి ఇది కూడా ఒక్క రూపాయి తీసుకోమన్నానని ఒక నాయకుడి చేత చెప్పించు, ఒక శిష్యుడి చేత చెప్పించు. ఎవరింటి దగ్గర ఇంత భోజనం చేశానని కూడా నిరూపించలేము. నన్ను మాత్రం, మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు ఏం చేశారు. నా గురించి నాకు తెలుసు కాబట్టి నేను చెప్పగలుగుతాను.
పోషణ ఎలా జరుగుతుంది
నా పోషణకి చిన్నప్పుడే నేనేం చేశాను, నేను చిన్నప్పుడే 30 సంవత్సరాలు టార్గెట్ పెట్టుకున్నాను. అంటే దీంట్లో ఉంటూనే నా కష్టార్జితమే నేను తినాలి అని ఒక 30 సంవత్సరాల్లో నేను ఇల్లు కట్టుకోవాలి.
అని అనుకో.
అది ఆశ్రమం కాదు, ఆశ్రమం నాకొద్దు. గవర్నమెంట్ 3 ఎకరాలు, 4 ఎకరాలు, 10 ఎకరాలు ఇస్తానని అన్ని గవర్నమెంట్లు అన్నీ ఎప్పుడూ తీసుకోలేదు. ఎందుకంటే నేను కాపలాదారిని కాదలుచుకోలేదు. ఏంటి ఆశ్రమాలు నాకు వద్దన్నా,
అందుకే ఆశ్రమాలు,
ఆశ్రమాలు నాకు వద్దు, ఆశ్రమాలు వద్దు, నా ఇల్లు నాకు కావాలి. అందుకు నా కష్టార్జితంతో నీ ఒక ఇల్లు కట్టుకున్నాను. అది కూడా సముద్రానికి ఎదురుగా కట్టుకున్నాం 30 సంవత్సరాలు. అలాగే నా జీవితానికి సరిపడినటువంటి డబ్బులు నేనే సంపాదించుకోవాలి. మా నాన్నగారు చిన్నప్పుడు వారం మా ఊర్లో సంత జరిగేది, వారానికి ఒక రోజు సంత జరిగితే 10 పైసలు ఇచ్చేవారు అందరికి పిల్లలకి. 10 పైసలకి చాలా వచ్చి కొనుక్కోడానికి. ఆ 10 పైసలు కూడా మా నాన్నగారిదిగా పక్కన పెట్టేవాడిని నేను. మా నాన్నగారి ఆస్తిని ఏం తీసుకోలేదు. మేము ఆస్తిపరులో అంటే జమీందారు వంశంలో పుట్టిన మా నాన్నగారి ఆస్తి మేము తీసుకోలేదు. ఈనాటికి నేను వాడలేదు. నా కష్టార్జితమే నేను తింటాను.
ఎలా సంపాదించారు మరి స్వామి?
అదే నాకు కన్స్ట్రక్షన్ అంటే ఇష్టం.
ఓకే.
మీ జీవితం కూలిపోయిందంటే దాన్ని కన్స్ట్రక్ట్ చేస్తా. ఒక ఇల్లు బాగోలేదంటే కన్స్ట్రక్ట్ చేస్తా. ఒక మాలపల్లి, చిన్నప్పుడు మాలపల్లిలో పిల్లలు బాగోపోతే మా మంగళవాడి చేత క్రాఫ్ వేయించి వాళ్ళు ముట్టుకోవడానికి కూడా ఉండేది కదా ఆ రోజుల్లో, అంత దూరంగా పెట్టేవారు. ఆడికి చీముడు కడిగేసి శుభ్రంగా వాడిని చేసి మా మంగళవాడు ముట్టుకోనంటే వాడి చేత కటింగ్ చేయించి నా బట్టలు వేసి వాడిని అందంగా చూసి ఫోటో తీసుకున్నాను. అంటే నాకు ఆ ఇష్టం అనమాట, కన్స్ట్రక్షన్ ఇష్టం. ఎలాంటి డిస్ట్రక్షన్ నేను సహించలేను. అలాగే ఆ దాన్నే ఉపయోగించి నాకు ఇష్టమైన సబ్జెక్ట్ని ఉపయోగించి నేను ఎక్స్ట్రాక్ట్ చేసి ధార్మికంగా ఎక్స్ట్రాక్ట్ చేసిందే సరిపోయింది నాకు.
ఓకే. దాంతోనే ఇంకా ఇప్పటి
అదే కాదు, నేను ఎడ్యుకేషన్ నేను అన్ని చోట్ల చదివాను. ఎడ్యుకేషన్ నేను పీజీ చేశాను, సాంస్క్రిట్ చేశాను, ఫిలాసఫీ చేశాను. నా చదువులు ఏమి చదువులు ఆగలేదు. పంజాబ్లో ఎన్ఐఎస్లో చేశాను, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్పోర్ట్స్. అన్ని చదువులు మ్యాక్సిమం చదువులు ఎన్ని ఉన్నాయో అన్నీ చూసుకున్నాను. మామూలు చదువులు కూడా చదివాను.
ఇంకా పూర్వాశ్రమం గురించి మాట్లాడుకుంటే గృహస్థలోకి వెళ్ళటం ఇట్లాంటివి ఏమీ లేవు.
ఎందుకు లేదు? గృహస్థాశ్రమం, సౌరపీఠం అంటేనే గృహస్థాశ్రమం.
గృహస్థాశ్రమం. ఓకే, గృహస్థాశ్రమంలో
సహధర్మచారిణి, భార్య కాదు, పెళ్ళం కాదు.
ఉండాలి.
నాకున్నది పెళ్ళం కాదు, భార్య కాదు, సహధర్మచారిణి.
పిల్లలు?
పిల్లలు పూషన్ రోషన్ మాతాజీలు, పూషన్ మాతాజీ, రోషన్ మాతాజీ. <laughs>
<laughs> ఇంకిప్పుడు పూర్తిగా సన్యాసాశ్రమమా లేకపోతే ఇంకా గృహస్థ?
ఎప్పుడు సన్యాసమే, బాల్యం నుంచి సన్యాసమే నాది. గృహస్థాశ్రమం స్వీకరించినప్పుడు గృహస్థ ధర్మాన్ని ఎంతవరకు నిర్వర్తించాలో, నన్ను ప్రతిరూపంగా ధారణ చేసేటటువంటి ధర్మచారిణి కావాలి. నన్ను గర్భం యందు ధరించి నాకు పునర్జన్మనిస్తే నా తల్లి అవుతుంది నా భార్య. ఇది గృహస్థాశ్రమం అంటే.
అర్థమైంది స్వామి.
అప్పుడు నా తల్లిగా మారుతుంది. అంతేగాని అది నాకు జన్మనివ్వడానికి తల్లిగా మారడానికి భార్య అయింది అంతే, సహధర్మచారిణి అయింది. అందుకే భార్య కాదు, పెళ్ళం కాదు.
స్వామి, ధనం మూలం ఇదం జగత్, అందరికీ తెలిసిందే ఇది. ధనం చుట్టూనే యావత్ ప్రపంచం కూడా పరుగులు తీస్తూనే ఉంటుంది. అయితే ఈ ధనం లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళ సంఖ్య అంతకంతకు పెరుగుతూనే ఉంది. ఎవరిని కదిలిచ్చినా డబ్బున్న వాడికి ఆర్థిక పరమైన సమస్యలే, డబ్బు లేని వాడికి ఎటు తిరిగి ఆర్థిక పరమైన సమస్యలే. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఇలాగే ఉన్నారు. ఎందుకు ఇంత ధనం చుట్టూ తిరుగుతూ ఉన్నాము? ఎందుకు ఇంత సమస్యలు వస్తున్నాయి ఆర్థికంగా?
ఇప్పుడు ధనం కావాలంటున్నారు అందరూ, అందరికి ఫోన్లోనే మార్చుకుంటున్నట్టున్నారు.
డబ్బు, <laughs> డిజిటల్ మనీ ఉంది,
అది కూడా మన నెంబర్లు వేసుకుంటున్నారు అంతే, ధనం లేదు. ఇదివరకంటే ధనం ఉంది. ఓకే, ధనం మూలం ఇదం జగత్.
వస్తు రూపేణ ఉండేది. అవును,
ఇదం జగత్, ఇదం జగత్తులో జగత్ అంటే జాయతే గచ్చతే జగత్, అది పుడుతుంది పోతుంది. ఆ పుట్టుతుంది ఎందుకంటే పోవడానికి అని తెలుసుకుంటే అనవసరాలు మనుషులు అనవసరాలకు గురికారు. ఇప్పుడు అవసరాల కంటే అనవసరాలు పెరిగినాయి, అందుకు ధనం అవసరం వస్తుంది. అర్థమవుతుందా? ఇది కొంతమంది వ్యాపారస్తులు, కార్పొరేట్ వ్యాపారస్తులు సృష్టించినటువంటి అల జడి. ఏంటి అల జడి?
అలా జరిగింది. చెడు.
అల ఎప్పుడు కూడా లెగుస్తుంది, పడిపోతుంది. ఇది కొంతకాలం ఈ సైకిల్లో నడుస్తుంది, తర్వాత ఎవరు విచారించాల్సిన అవసరం లేదు. ఈ ధనం అనేటువంటి ప్రధానంగా ఉండదు, ఇక ఇది పరాకాష్ఠకు చేరిపోయింది. లేనటువంటి మనిషి పుట్టి మనీషిగా మారిపోయాడు.
అవును,
మనీ she, మనిషి అది కాదు. మనిషి ఎప్పుడు కూడా మనసుతో పనిచేసేవాడు, మనసుని కంట్రోల్లో పెట్టుకునేవాడు మనిషి. మనసుని కంట్రోల్లో పెట్టుకుంటే మనిషి అవసరం లేదు. అర్థమైందా? ఆ మనసుని కంట్రోల్లో పెట్టుకుంటూ యోగం, కంట్రోల్లో పెట్టుకోకపోవడం రోగం.
రోగం. రైట్.
కాబట్టి మనీ అవసరం లేదా అంటే అనవసరాలను తగ్గించుకుంటే అవసరం తగ్గిపోతుంది. ఇప్పుడు ప్రతి మనిషికి అవసరాల కంటే అనవసరాలు ఎక్కువైనాయి.
ఎక్కువ ఉన్నాయి.
ప్రకృతి ముఖ్యమైన అవసరాలన్నింటినీ కూడా ఉచితంగా ఇచ్చింది.
ఊపిరిని కొనగలవా నువ్వు?
వాయు లేదు,
ఉచ్ఛ్వాస నిశ్వాసాలని. ఇది ఎంత విలువైంది, అది ఊరికనే ఇచ్చాడు.
ఫ్రీగానే ఇచ్చారు,
నీకు ఈ వేడి చల్లదనాన్ని ఊరికనే ఇచ్చాడు. నీరుని తాగడానికి ఊరికనే ఇచ్చాడు. నేలని పంటలు పండించడానికి ఊరికనే ఇచ్చాడు. ఆకాశాన్ని గాలిని ఇచ్చాడు. ఈ ఐదింటిని వెనక్కి తీసుకున్నాడంటే ఈ ధనం ఎక్కడికి వెళ్తుంది?
అయిపోయింది.
అవన్నీ నమ్ముకోవడానికి బదులు అమ్ముకోవడం మొదలుపెట్టాడు మనిషి. కాబట్టి ధనం యొక్క అవసరం ఎక్కువైంది.
ఎక్కువైంది.
మితంగా
మితంగా ఉన్నప్పుడు
నీ అవసరాలు ఇప్పుడు మేమున్నాం హిమాలయాల్లో ప్రకృతిలో ఉన్న వాటినే ఉపయోగించుకుంటున్నాం, మాకు ధనం అవసరం లేదు.
రైట్.
కానీ ఇదం జగత్ అన్నారు కాబట్టి ఈ జగత్తులో అంటే ఈ మనుషులు సంచరించే జగత్తులో మాత్రం ధనం అవసరం. ఎందుకు? వాళ్ళకి అనవసరాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. కానీ మాలాంటి వాళ్ళకి అక్కర్లేదు,
అక్కర్లేదు. అధిగమించడం ఎట్లా మరి సమస్యని? మనం మితంగా ఉండటమే.
అనవసరం. ఆహా, ఇప్పుడు సమాజంలో ఏమైపోయిందంటే బ్రాండెడ్ పేరుతో బ్యాండ్ వేయించుకుంటూ నేర్చుకున్నాం.
అనవసరాలు,
ఆ బ్రాండ్ వాడితేనే కానీ సమాజంలో మనల్ని గుర్తించరు అనేటువంటి ఒక భ్రమ.
అపోహలో.
ఈ యొక్క అపోహను తొలగించుకుని ప్రతి ఒక్కరూ కప్పుకుంటానికి వస్త్రమని, కూడు గూడు గుడ్డ అన్నారు. రోటీ కపడా ఔర్ మకాన్ అని హిందీలో అంటారు. కానీ మన ప్రాధాన్యతే సబబు రోటీ కపడా మకాన్ కాదు, కూడు గూడు గుడ్డ తర్వాత. కానీ ఇప్పుడు గుడ్డ కూడు గూడుకు వచ్చారు, రివర్స్లో వచ్చారు. ముందు ఎవడన్నా సరే బ్రాండెడ్ బట్టలు తీసుకుని అందరికంటే గొప్పవాడుగా కనపడాలనుకుంటున్నారు. బట్టలకు పెట్టింది నువ్వు గనక సరిగ్గా పొదుపు చేస్తే ఇల్లు అయిపోతుంది. ఇంటికంటే బట్టలకు ప్రాధాన్యత ఇస్తున్నారు, తర్వాత భోజనానికి, తర్వాత ఇంటికి ఇస్తున్నారు. నో, ప్రాధాన్యత క్రమంలో కూడు గూడు గుడ్డ. కాబట్టి ఈ మూడింటిని సరిగ్గా ఆలోచించి తల దాచుకుంటానికి గూడు, ఒళ్ళు కప్పుకోవడానికి గుడ్డ, ఈ రెండు ముఖ్యం. ఇవి మించి అవసరాలు లేవు మనిషికి. కాబట్టి ఆ విధంగా ఆలోచిస్తే ధనం అంత ప్రాధాన్యతని సంతరించుకోదు.
రైట్. ఇట్లా ప్లాన్డ్గా ఉంటే ఖచ్చితంగా ఇబ్బంది ఉండదు. ఒక పర్సనల్ క్వశ్చన్, ఏ దైవ నామస్మరణ నిత్యం జరుగుతూ ఉంటుంది మీలో?
సూర్య భగవాన్
సూర్య భగవాన్.
ఆబ్వియస్లీ, ఎందుకంటే సైంటిఫిక్ అండ్ సైంటిఫిక్ వెర్షన్లకు నిలబడేటటువంటి దైవం, ప్రత్యక్షంగా కనపడే దైవం, అన్నిటినీ ఇచ్చే దైవం, అన్నిటినీ పోషించే దైవం, అన్నిటినీ లయం చేసుకునే దైవం. అంటే దైవం అంటే శక్తి ఇక్కడ. అదేంటండి ఆయన ప్లానెట్ కదా అన్నారనుకో, ఓకే,
ప్లానెట్ కూడా కాదు, స్టార్.
అంటున్నారు.
ఏ స్టార్ అన్నారనుకో, ఆ స్టార్లోను ఏమున్నాయి? ఏమున్నది? హైడ్రోజన్ ఉంది, హీలియం ఉంది, ఇవన్నిటిని కాంబినేషన్ తోటి ఒక గోళీ తయారు చేసి ఇక్కడ పెట్టు, అది పోషించగలదేమో చూడు.
హీలియం ఉంది. పోషించలేదు.
అంటే జీవశక్తి వీటి వలన లేదు.